ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో భక్తులు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు బాబా పాదాల దగ్గర చిట్టీలు వేసే విధానం గురించి తెలుసుకుందాం. కొంతమంది భక్తులు కష్టతరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఏదైనా విషయం గురించి సందిగ్ధంగా ఉంటే, అంటే డౌట్గా ఉన్నప్పుడు, ఆ పని చెయ్యాలా వద్దా అని అనుకుంటున్నప్పుడు బాబా పాదాల వద్ద చిట్టీలు వేస్తూ ఉంటారు. రెండు చిట్టీలు తీసుకొని ఒక చిట్టీ మీద అవును అని, రెండవ దాని మీద కాదు అని, లేక చెయ్యాలా వద్దా అని ఇంకా రకరకాలుగా వాళ్లకు కావాల్సిన విధంగా రాసి బాబా పాదాల వద్ద పెట్టి బాబాను ప్రార్థించి ఒక చిట్టి తీస్తారు. ఆ చిట్టీలో ఏది వస్తే అదే బాబా మీద పూర్తి నమ్మకంతో ఆయన అభీష్టం ఆశీర్వాదం అనుకొని ఆ చిట్టీలో వచ్చిన సమాధానాన్నే పాటిస్తారు. ఇలా ఎవరి నమ్మకం వారిది, ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు బాబాను ప్రార్థించవచ్చు, ఆయన ఆశీర్వాదం పొందొచ్చు. బాబా భక్తులందరికీ తెలుసు, బాబాని ఏ పద్ధతిలో కొలిచినా పూజించినా బాబా అనుగ్రహిస్తారు, కరుణిస్తారు అని. మనం శ్రీ సాయి సచ్చరిత్రలో కూడా చాలా సందర్భాల్లో చూసాం ఈ విషయాన్ని. బాబా తనని పూజించేందుకు ఇదే పద్ధతిలో పూజించాలి అని ఎప్పుడూ చెప్పలేదు. తనని కేవలం నామస్మరణ ద్వారా కూడా కొలవచ్చు అని బాబా తెలియజేశారు. కానీ భక్తుల నుండి బాబా కోరుకునేది ఒక్కటే, శ్రద్ధా సబూరి, భక్తి ఇంకా ఓర్పు. ఆయనకు మనం పూర్తిగా శరణాగతై ఆయన చూపించిన మార్గంలో నడుచుకుంటూ భక్తి, శ్రద్ధ ఇంకా ఓర్పుతో ఆయనను ప్రార్థించమంటారు బాబా. దీన్ని బట్టి మనకి తెలుస్తోంది ఏంటంటే, మనం మనకి సులభమైన రీతిలో బాబాని కొలవచ్చు, ఆయన ఆశీర్వాదం పొందొచ్చు అని. అన్నిటికంటే ముఖ్యమైన విషయం మన నమ్మకం. చాలామంది భక్తులకి సందేహం కూడా ఉంది, అసలు ఇలా చిట్టీలు బాబా ముందు వేయచ్చా, ఈ పద్ధతి బాబాకు అంగీకారమేనా? వీటన్నిటికీ సమాధానంగా శ్రీ సాయి సచ్చరిత్రలో ఏం చెప్పబడిందో మనం ఇప్పుడు చూద్దాం. శ్రీ సాయి సచ్చరిత్రలోని 45వ అధ్యాయంలో చెప్పబడిన ఒక సంఘటన ద్వారా ఈ విషయం గురించి తెలుసుకుందాం. బాబాకు అతి ముఖ్యమైన భక్తుల్లో ఒకరైనటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ గారికి బాబా ఆధ్యాత్మిక గ్రంథాలైనటువంటి భాగవతాన్ని, భావార్థ రామాయణాన్ని చదవమని నిర్దేశిస్తారు. కాకాసాహెబ్ దీక్షిత్ గారు తన ఈ పవిత్ర గ్రంథాల పఠనాన్ని బాబావారి మహాసమాధి చెందిన తర్వాత కూడా కొనసాగిస్తూ ఉంటారు. ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్ గారు భాగవతాన్ని చదువుతున్నప్పుడు బాబావారి వేరే భక్తులైనటువంటి కాకా మహాజని గారు, మాధవరావు దేశపాండే గారు అంటే శ్యామా గారు కూడా అక్కడే ఉంటారు. చాలా శ్రద్ధగా వింటుంటారు. అదే సమయంలో ఆనందరావు పాకడే అనే ఒక వ్యక్తి శ్యామాను వెతుక్కుంటూ అక్కడికి వస్తారు. ఆయన శ్యామా దగ్గరే కూర్చుంటారు. కొద్దిసేపటి తర్వాత ఆయన శ్యామా చెవిలో ఏదో మెల్లగా చెప్తారు. అదేంటంటే ఆనందరావు గారు బాబా తనకు కల్లో దర్శనమిచ్చారు అని చెప్తారు.
అలా స్వప్నంలో బాబా కనబడగానే తను బాబాకు పాదాభివందనం చేశానని, బాబా తనని ఆశీర్వదిస్తూ ఇలా అన్నారని చెప్తారు. నన్ను దర్శించుకున్నావుగా, ఇక వెళ్ళు, నీకు మంచి జరుగుతుంది, భయము కానీ ఆందోళన కానీ అవసరం లేదు. శ్యామాకు ఒక పట్టుపంచ కొని దానివల్ల నీకు మంచి జరుగుతుంది అని అంటారు బాబా. ఆనందరావు గారి కలకు సంబంధించిన విషయాలను వివరంగా ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఇక్కడ ఆనందరావు గారి విషయానికి వస్తే తనకు బాబా కల్లో కనపడి ఇచ్చిన ఆదేశాన్ని అమలు చేయడానికి ఒక పట్టుపంచను కొని శ్యామాకు ఇవ్వడానికి తీసుకొస్తారు. ఆ పట్టుపంచను శ్యామాకు ఇవ్వమని కాకాసాహెబ్ దీక్షిత్ గారిని కోరుతారు. అయితే శ్యామా దీన్ని తీసుకునేందుకు నిరాకరిస్తారు. బాబా తనకు ఎలాంటి సూచన ఇవ్వలేదని, బాబా సూచన తనకు లేనిదే తను తీసుకోనంటారు శ్యామ. అప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ గారు చిట్టీలు వేద్దాం, వాటి ద్వారా బాబా అభీష్టం తెలుసుకుందాం అని అంటారు. ఎందుకంటే కాకాసాహెబ్ దీక్షిత్ గారికి ఇలాంటి నిర్ణయం తీసుకోలేని సందర్భాలలో చిట్టీలు వేసే అలవాటు ఉంది. అందరూ ఈ విషయానికి అంగీకరిస్తారు. బాబా పాదాల వద్ద రెండు చిట్టీలు వేసి ఆయన ఆశీర్వాదం పొందుదాం అని అనుకుంటారు. అప్పుడు రెండు చిట్టీలు సిద్ధం చేయబడతాయి. ఒకటి అంగీకరించడానికి, రెండోది తిరస్కరించడానికి. ఇలా రాసినటువంటి ఈ రెండు చిట్టీలను బాబా పాదాల దగ్గర పెడతారు. బాబాను నమస్కరించుకొని ఒక పిల్లవాడిని పిలిచి ఆ రెండిట్లో నుంచి ఒక చిట్టీని తీయమని చెప్తారు. అలా ఆ పిల్లాడు తీసిన చిట్టీలో అంగీకరించడానికి అని రాసిన చిట్టి వస్తుంది. ఇది తెలుసుకున్న శ్యామ బాబా ఇలా తనకు పట్టుపంచన తీసుకోమని తన ఆశీర్వాదాన్ని ఇచ్చారు అని సంతోషించి పట్టుపంచన తీసుకోవడానికి అంగీకరిస్తారు. కాకాసాహెబ్ దీక్షిత్ గారి చేతుల మీదుగా పట్టుపంచన అందుకుంటారు శ్యామ. ఇలా వచ్చినటువంటి ఈ తీర్మానం ఆనందరావు గారిని, శ్యామాను కూడా సంతృప్తిపరుస్తుంది. ఈ సంఘటన సాయిబాబాపై భక్తులకున్న ప్రగాఢ విశ్వాసాన్ని, వాళ్ళు తీసుకోవాల్సి వచ్చిన విషయాలలో బాబా ఆశీర్వాదాన్ని, జోక్యాన్ని కోరుకుంటూ వారికి సరైన మార్గనిర్దేశం చేసేందుకు ఆయన దివ్య సంకల్పాన్ని విశ్వసించడానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అలాగే చిట్టీల ద్వారా ఇలా బాబా నిర్ణయం తీసుకునే పద్ధతి భక్తుల్లో బాబా పట్ల సంపూర్ణమైన విశ్వాసాన్ని, ఇంకా పూర్తి శరణాగతిని తెలియజేస్తుంది. ఈ విధంగా కూడా బాబా తన దైవిక ఆశీర్వాదాలను సరైన నిర్ణయానికి మార్గనిర్దేశం చేస్తున్నారనే నమ్మకాన్ని దృఢపరుస్తుంది. బాబా సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు. ఈ చిట్టీల పద్ధతి ద్వారా కూడా బాబా ఎల్లప్పుడూ భక్తులను ఆదుకుంటూ మార్గనిర్దేశం చేస్తూ ఉన్నారని నిర్ధారిస్తోంది. ఇంతేకాకుండా ఈ పద్ధతి ద్వారా భక్తులు బాబాతో ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉన్నారని, ఆయన ఆశీర్వాదాన్ని, నిర్ణయాన్ని వెంటనే తెలుసుకోగలుగుతున్నారని తెలుస్తోంది. అయితే ఇలా చిట్టీలు వేసే పద్ధతి భక్తుల విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనం బాబాను ఎలా అర్థించినా, కోరుకున్నా, ప్రార్థించినా బాబా మనల్ని కరుణిస్తారు, ఆశీర్వదిస్తారు అని నేను నమ్ముతాను.
మనం ఏ పద్ధతిని అనుసరించినా బాబాకు పూర్తిగా శరణాగతై అచంచలమైన విశ్వాసంతో భక్తి శ్రద్ధతో బాబాను పూజించాలి. ఈ విషయాన్ని బాబా శ్రీ సాయి సచ్చరిత్రలోని అనేక సందర్భాల్లో తన మాటల్లోనే తెలియజేశారు. బాబాను మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదం గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.